V S R charitable trust chairman doctor Vaddi Satyarao ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీనాథ్ కనకలక్ష్మి నాలుగవ వర్ధంతి సందర్భంగా వీరవల్లి అగ్రహారం గ్రామంలో మెగా ఉచిత మెడికల్ క్యాంప్. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం Pottidorapalem V S R charitable trust chairman doctor Vaddi Satyarao ఆధ్వర్యంలో ఎల్ఐసి రమేష్ అమ్మగారైన కీర్తిశేషులు శ్రీమతి శ్రీనాథు కనకలక్ష్మి గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా గురువారం మెగా ఉచిత మెడికల్ క్యాంప్ వీరవెల్లి అగ్రహారం గ్రామంలో శివాలయం వద్ద నిర్వహిస్తున్నాం. V S R charitable trust chairman doctor Vaddi Satyarao అన్ని గ్రామాల ఉపాధి పని దగ్గరకు వెళ్లి ఎన్ఆర్ఐ అనిల్ నీర్కొండ హాస్పిటల్ తగరపు వలస మరియు మహాత్మా గాంధీ క్యాన్సర్ హాస్పిటల్ విశాఖపట్నం నుండి ఇరవై మంది డాక్టర్స్ వస్తున్నారు, ఈ అవకాశాన్ని వినియోగించుకోండి అని చెప్పి, అలాగే డాక్టర్ వడ్డీ సత్యారావు గుండెపోటుపై అవగాహన తెలిపి మెగా మెడికల్ క్యాంప్ దగ్గర ఈసీజీ తీసి ఈసీజీలో ప్రాబ్లం ఉంటే ఉచిత బస్సు సౌకర్యం కల్పించి టూడీ ఈకో ఉచితంగా తీయించి వివిధ ఆరోగ్య సమస్యలతో ఉన్న వారికి కూడా ఉచితంగా ఆపరేషన్లు చేయిస్తామని పేర్కొన్నారు. ప్రతి సోమవారం ఈ ఉచిత వైద్య సేవలు అందుబాటులోకి ఏర్పాటు చేయనున్నట్లుగా వారు తెలియజేశారు. ఈ వైద్య సేవలు పొందడానికి వచ్చేవారు తప్పకుండా Aadhaar card, ration card, Aarogyasri card తీసుకురావాలని, ఈ అవకాశాన్ని పరిసర ప్రాంతాల ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలని డాక్టర్ వడ్డీ సత్యారావు తెలియజేశారు.
మా V S R charitable trust chairman doctor Vaddi సత్యారావుని, మాది పుట్టుదరపాలెం గ్రామం. నేను ఆర్ఎంపీ డాక్టర్ని. ఏంటంటే గుండెపోటుతో ఎక్కువ శాతం ఇక్కడ మరణించడం చాలా మంది జరుగుతుంది. ఏ సడన్ గా ఆవేశం వచ్చేసి లేకపోతే చెమటలు పట్టి సడన్ గా ఫ్యాన్ కింద ఉన్న చెమటలు పట్టడం, అలాగే ఇక్కడ నుంచి చెయ్యి లాగడం, ఈ మూడేళ్ళు లాగితే
అగ్రహారం గ్రామంలో ఈసీజీ తీసి ఈసీజీలో ప్రాబ్లం ఉంటే టూడీ ఈకోకి ఉచిత బస్సు మీద తీసుకెళ్లి ఈ అవకాశాన్ని కల్పిస్తాం. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకోవచ్చు.
ఉద్దేశంతో తీసుకొనే ఈరోజు వీరవేల అగ్రహారం గ్రామంలో విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో శ్రీనాథ్ కనక మహాలక్ష్మి నాలుగో వర్ధంతి సందర్భంగా వీరవేల అగ్రహారం గ్రామంలో శివాలయం గుడి దగ్గర మెడికల్ క్యాంపు ఇరవై మంది వైజాగ్ నుంచి డాక్టర్లు తీసుకొచ్చి మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేస్తున్నాం. అన్ని రకాల డాక్టర్స్ వస్తారు. కళ్ళు, ముక్కు, చెవి, కాయ
అన్ని డిపార్ట్మెంట్ల డాక్టర్స్ వస్తున్నారు కాబట్టి వీరవెల్లి అగ్రహారం ఒకటి ఐదు రెండు వేల ఇరవై ఐదు గురువారం నాడు ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకుంటారని కోరుతున్నాము.
నాకు అవకాశం ఇచ్చిన సర్పంచ్ గారికి, అలాగే ఎంపీటీసీ గారికి, ఇక్కడ వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు. అవకాశం వచ్చేప్పుడు సడన్గా చనిపోతాం. రెండు నెలల ముందే సింప్టమ్స్ చూపిస్తాయి. అది ఆ చెయ్యి ఎప్పుడు కూడా ఈ గుండెపోటు వచ్చినప్పుడు ఈ చెయ్యి లాగడం అనేది చాలా గమనించాలి. ముందు ఆవేశం వస్తుంది, సడన్గా ఫ్యాన్ కింద ఉన్నా కూడా చెమటలు పట్టేస్తాయి. అదే గుండెపోటు లక్షణాలు. దానికి అందరికి కూడా ఈసీజీ ఫ్రీగా తీస్తాం. అక్కడ ఏదైనా ప్రాబ్లం, గుండెలో ప్రాబ్లం ఉంటే ముందుగా తెలుస్తుంది. ఇప్పుడు ఈగ ఇక్కడ ఈసీజీ ఫ్రీగా తీస్తాం వేరే వేరే అగ్రహారంలో. కాబట్టి గుండె సంబంధించిన బాధలు కానీ, కళ్ళుకు కానీ, ముక్కుకు కానీ, చెవికి కానీ, గొంతులో పిక్కలు కానీ, ఏమైనా కాయలున్నా ఏమున్నా ఫ్రీగా ఉచితంగా అక్కడ క్యాంప్ పెడుతున్నాం. కాబట్టి అక్కడ బైక్ చేసి ఉచితంగా బస్సు మీద తీసుకెళ్లి మళ్ళీ మీకు ఆపరేషన్ ఏం పడితే తీసుకెళ్ళి తీసుకొస్తాం. ఆరోగ్యశ్రీ కట్టుకుంటే సరిపోద్ది. ఈ అవకాశాన్ని అందరూ కూడా వినియోగించుకుంటారని కోరుతున్నాం. అది విఎస్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ నుంచి వీరవల్లి అగ్రహారంలో పెగా మెడికల్ క్యాంప్ ఉంది. కాబట్టి ఏమైనా అవసరం ఉంటే హెల్త్ పరంగా ఏమైనా ఉంటే చూపించుకున్నాడు వచ్చి, ఓకేనా?
మంచి.